హాయ్ సార్ చైతన్య గారు, ఎలా ఉన్నారు?
నేను బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్. చాలా రోజుల తర్వాత మీతో మళ్ళీ మాట్లాడుతున్నాం. అయితే ఈ సందర్భంగా ఒక చిన్న సందేహం, అది నా ఒక్కడిదే కాదండి, కొంతమంది ప్రజల్లో అంటే మిమ్మల్ని అభిమానించే వ్యక్తుల్లో ఉన్న సందేహం అది. మీరు ఇప్పుడు జై నేషనల్ పార్టీలో ఉన్నారా? అసలు ఆ పార్టీ ఉందా లేదా? ప్రజల తరఫున మీరు ఎప్పుడు ఏదో పోరాటం చేస్తూనే ఉంటారు, అది జై భారత్ నేషనల్ పార్టీ తరఫున చేస్తారా? మీ ఆర్గనైజేషన్, వాలంటరీ ఆర్గనైజేషన్ కూడా ఉంది, ఎన్నో అన్నప్రసాదాలు అవి ఇస్తూ ఉంటారు, చాలా కార్యక్రమాలు చేస్తుంటారు. అసలు ఏం చేస్తున్నారు, what about you అనేది ప్రజలకు తెలియాలి.
అంటే suresh గారు, మీరు మంచి క్వశ్చన్ అడిగారు. జై భారత్ నేషనల్ పార్టీ నుంచి పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో నేను పోటీ చేశాను రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గం నుంచి, అది తెలిసిందే. దానికి ముందర కూడా కృష్ణ చైతన్య అనే వ్యక్తి ప్రత్యేక హోదా కోసం సబ్ కలెక్టర్ ఆఫీస్ ముందు మూడు రోజులు మనం రిలే నిరాహార దీక్ష కూడా చేసాం. ఏదైతే విద్యుత్ కాలనీలో డ్రైనేజీ సమస్య మీద పోరాడి అక్కడ ఏదైతే ప్లానింగ్ ఉందో దాన్ని కూడా సాధించుకోగలిగాం. కొన్ని పనులు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఎప్పటికప్పుడు, అంటే ప్రజా సమస్యలు ఏవైతే ఉన్నాయో పరిష్కారాల్ని జై భారత్ నేషనల్ పార్టీకి ముందు నుంచి కూడా యాజ్ ఏ ఎన్జిఓగా కావచ్చు, ఇండివిజువల్గా కావచ్చు, మనం పోరాడం. మీరు నేను కలిసి కొన్ని సందర్భాల్లో చాలా విషయాల్లో పోరాడాం, ఇప్పటికీ పోరాడుతూనే ఉన్నాం. సో పార్టీ అనేది ఏంటంటే చట్టసభలకి వెళ్ళాలి కాబట్టి అది ఉన్నతమైందే కాబట్టి అంబేద్కర్ గారు ఒక మాట అన్నారు, political power is a mighty key అన్నారు. కాబట్టి చట్టసభలకు వెళ్తే ఇంకా మన గళాన్ని వినిపించవచ్చు, నియోజకవర్గం అభివృద్ధికి ఎక్కువగా పనిచేయచ్చు, ప్రజలందరి తరపున వాయిస్ వినిపించాలని మనం పోటీ చేసాము. కానీ అంతకు ముందు కూడా ప్రజా సమస్యల మీద పోరాడాము, కేసులు పెడతామని ఒత్తిడి తీసుకొచ్చారు కూడా అధికారులు, అవి భరించాము, అవమానాల్ని భరించాము. ఇప్పుడు కూడా ఏంటంటే పార్టీ ఉంది, మీరే కాదు ఇప్పటికి కొంతమంది పోలీసులు కూడా నన్ను అడిగారు పార్టీ ఉందా లేదా, సో ఇప్పటికి కూడా అడుగుతూనే ఉన్నారు. ఇదేంటంటే ఇప్పుడే కదా కొత్త ప్రభుత్వం వచ్చింది లాస్ట్ ఇయర్, ఒక వన్ ఇయర్ ఆగిన తర్వాత ప్రజల్లో ఏం ఆశిస్తున్నారు, ఇచ్చిన వాగ్దానాలు నెరవేరాయా లేదా, కాబట్టి కొత్త ప్రభుత్వానికి మనం ఒక వన్ ఇయర్ గ్యాప్ ఇద్దాము, ఒక వన్ ఇయర్ వాళ్ళని ఏ మీద విమర్శ చేయకుండా వాళ్ళు పని చేసుకునేదానికి వాళ్ళకి ఫ్రీ టైం వదిలేస్తామని చెప్పి మా పార్టీ అధ్యక్షులు వారు చెప్పడం జరిగింది. కాబట్టి పార్టీ పరంగా కొంచెం గౌరవం ఇచ్చాం, ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాన్ని నమ్మి గౌరవించి ఇప్పటికిప్పుడే కానీ చేయడం లేదు. కానీ గత ఏడాది నుంచి కూడా నేను నా వ్యక్తిగతంగా రాజమహేంద్రవరంలో ఉన్న అనేక సమస్యల మీద పోరాడుతూనే ఉన్నాం. ఆల్మోస్ట్ మీకు గుర్తుంటే మే పన్నెండో తారీఖున మనం రాజమహేంద్రవరం కలెక్టర్ గారి ఆఫీస్లో ఈస్ట్ గోదావరి కలెక్టర్ గారికి పది సుమారు పది సమస్యల మీద ఒకేసారి ప్రతి సమస్య ఎక్కడెక్కడ ఆ సమస్య ఉంది వివరాలతో సహా కూడా అందించడం జరిగింది. పది సమస్యలు మనం అందించాం. మీకు ఇంకా మీకు గుర్తుంటే మనం వ్యక్తిగతంగానే మనం ఫిబ్రవరి పద్నాలుగున ఒక ఆ కాపీ ఇవ్వడం జరిగింది జిల్లా కలెక్టర్ ప్రశాంతి గారికి. మనం పద్నాలుగుని ఇచ్చాం, ఏది ఇసుక దోపిడీ మీద మనం పద్నాలుగు ఇస్తే పంతొమ్మిదో తారీఖు ఒక ప్రమాదం జరిగింది. శివరాత్రికి వెళ్ళిన పిల్లలు చనిపోయారు. ఎందుకంటే ఇసుక డ్రెడ్జింగ్ చేయడం వల్ల లోతు ఏర్పడిపోయి పిల్లలకి లోతు తెలియక మునిగిపోయారు. మనం ఫిబ్రవరి పద్నాలుగునే ఇచ్చాం. నేను చెప్తున్న ఇన్సిడెంట్ పంతొమ్మిది జరిగింది. అంటే ప్రమాదాలు జరుగుతాయి అని మనం ఒక వారం ముందే పసిగట్టి ముందుగా ఇచ్చినప్పటికి కూడా సరైన చర్యలు తీసుకోలేకపోయినా వ్యవస్థలో ఈ రోజు మనం ప్రమాదకరమైన వ్యవస్థలో ఈ రోజు మనం బతుకుతా ఉన్నాం. అదే కాదు, మనం ఉదయాన్నే ఒక రోజు ఆరు గంటలకు డ్రోన్ కూడా ఎగరేసాం డ్రెడ్జింగ్ సంబంధించి. ఆ రోజు కూడా చెప్పాము, ఓవర్గా వెళ్ళిపోతున్నాయి స్పీడ్లో లారీలు, చాలా లారీలకి నెంబర్ ఉండడం లేదు, ఓవర్ వెయిట్లో వెళ్తున్నాయని. మనం ఎప్పుడైతే మార్నింగ్ చేసామో ఆ రోజు మధ్యాహ్నం పన్నెండింటికి కూడా ఒక ప్రమాదం జరిగి ఒక వ్యక్తి చనిపోవడం జరిగింది ధవళేశ్వరం దగ్గర. మనం ఏంటంటే మనం ముందుగానే ప్రమాదాల్ని పసిగట్టి ఇలా జరుగుతుంది అని ప్రజల్లో నిత్యం ఉంటాం కానీ చెప్తున్నా కానీ ఆ చర్యలు తీసుకోవాల్సిన కలెక్టర్లు కావచ్చు, ఎస్పీలు కావచ్చు ముందుకు రావడం లేదు. ఇదే విషయం ఇంకోటి కూడా చెప్తాను, కలెక్టర్ విషయం అయిపోయింది కాబట్టి ఎస్పీ గారి విషయం దగ్గరకు కూడా వద్దాం. మనం ఎప్పుడైనా ఒక సమస్య గురించి పోలీస్ వ్యవస్థ వారికి తీసుకెళ్తే వాళ్ళు ఏమంటున్నారంటే, మీరు ఎవరైనా ఒక వ్యక్తి పేరు చెప్పండి, మేము వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం, మీరు వచ్చి ఒక గ్రూప్గా చెప్తే మేమేం చేయలేము, కమెంట్స్ చేసుకుంటే ఏం చేయలేము అన్నారనమాట. అదే ఇప్పుడు నిరూపితమైంది. మనం సుమారు నాలుగైదు నెలల క్రితం రాజమహేంద్రవరంలో మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు ఐడెంటిఫై చేసిన యాచకులే ఐదు వందల మంది ఉన్నారు అంటే మనం ఒకటి పోస్టు ప్లస్ ఒక వీడియో కూడా చేసాం. ఏమని చెప్పాము, ఏ మూడు వేల మంది ఉన్నారు ఇప్పుడు. నేను ఎందుకు ఆ మూడు వేల అన్న నెంబర్ కూడా వాడాల్సి వచ్చిందంటే, ఆల్రెడీ గత కమిషనర్ ఖర్గ్ గారు ఉన్నప్పుడు ఆయన అన్నారు, ఒక ఎన్జిఓకి ఈ బాధ్యత అప్పగించారు, రాజమహేంద్రవరంలో యాచకులు ఎంతమంది ఉన్నారో మీరు ఐడెంటిఫై చేయండి అంటే, ఆ వ్యక్తి సుమారు రెండు వేల ఏడు వందల మంది యాచకులు డేటా అతని దగ్గర ఉంది కాబట్టి మనం ఒక ధైర్యంగా ఒక మాట చెప్పగలిగాం, మూడు వేల మంది యాచకులు ఉన్నారు, ఇందులో గంజాయి అమ్మే వాళ్ళు ఎంతమంది అని, లేదా నేర చరిత్ర ఉన్న వాళ్ళు ఎంతమంది అని మనం చెప్పగలిగాం. ఈ రోజు ఒక రెండు మూడు రోజుల క్రితం ఒక వీడియో చూశాను నేను, నూట తొంభై మూడు మందిని మేము ఐడెంటిఫై చేసాము, అందులో సుమారు పదిహేను పద్దెనిమిది మందికి నేర చరిత్ర ఉందని ఎస్పీ గారు చెప్పారు. ఇదే మాటే కదా మేము కూడా అప్పుడు చెప్పాము, ఎంతమంది గంజాయి పెడ్లర్స్ ఉన్నారు, నేర చరిత్రలు ఉన్నాడు. అప్పుడు మీరేమంటారు, నువ్వు అలా చెప్పడానికి లేదు, నువ్వు పర్టికులర్గా ఒక పర్సన్ని చూపించు అంటారు. ఇప్పుడు మీరు చెప్ మీరు చెప్తే మేము వినాలి, మేము చెప్పింది మీరు వినరు. అదే కనిపిస్తా ఉంది ఈ రాజమహేంద్ర. ఇలాగా అనేక కార్యక్రమాలు, అనేక సమస్యలు కలెక్టర్ గారికి ఇచ్చాం, ఎస్పీ గారికి ఇస్తున్నాం. ఈరోజు రాజమహేంద్రవరంలో పోలీస్ వ్యవస్థ ఏంటి, ట్రాఫిక్ ఇష్యూలు ఏంటి, ప్రతిరోజు ఒక యాక్సిడెంట్ చూస్తున్నా నేను రాజమహేంద్రవరంలో. ప్రతిరోజు ఒక యాక్సిడెంట్ అయిన గొడవ చూస్తా ఉన్నా. మరి నాకే ఎందుకు కనిపిస్తే నాకు అర్థం కావడం లేదు, పోలీసుల గారికి అర్థం కాదు. కనీసం ఒక ఆరు ఎనిమిది నెలల నుంచి ట్రాఫిక్ డిఎస్పీ ప్రాంతంలో లేడు.
ట్రాఫిక్ డిఎస్పీ లేడు. యాక్చువల్గా పాత డిఎస్పీ గారు ఉన్నప్పుడు మనం ఒక రిప్రజెంటేషన్ ఇస్తే ఆయన అంతా పరిశీలించి, చైతన్య నువ్వు చెప్పినట్టు కావాలి అంటే నలభై మంది మాకు స్టాఫ్ కావాలి అడిషనల్గా అన్నారు. పెట్టండి, ప్రాబ్లం ఏంటి? ప్రజల సమస్యల కంటే కూడా, ప్రజల రక్షణ కంటే కూడా తీరే తీర్చాల్సిన బాధ్యత ప్రభుత్వాలే కదా. ఈ రోజు ఉన్న పోలీసు ఎవరి కోసం ఉన్నారు? వాళ్ళకి సెక్యూరిటీ వెళ్ళాం, ఈ రాజకీయ నాయకుడు బందోబస్తు వెళ్ళాం, లేకపోతే అదేదో షాప్ ఓపెనింగ్కి వస్తే వెళ్ళాం, ఈ తప్ప ప్రజల కోసం ఎవరు లేరు. అసలు కొన్ని సిగ్నల్స్ దగ్గర ప్రాపర్గా రెడ్ గ్రీన్ ఎల్లో లైట్స్ లేవు ప్రాపర్గా. ఊరికనే ఫోన్ చూసుకొని కొంతమంది కానిస్టేబుల్స్ అక్కడ నిలబడతారు ట్రాఫిక్ జామ్ అయిపోయిన తర్వాత. అది కూడా గట్టిగా గమనిస్తే నెలలో పదిహేను రోజులు ఒక్కొక్క పాయింట్ దగ్గర సిగ్నల్స్ దగ్గర ట్రాఫిక్ కానిస్టేబుల్స్ కూడా ఉండరు. వాళ్ళని కూడా ఏమనేదానికి లేదు, స్టాఫ్ లేదు. ఉన్నంత వరకు పై అధికారి ఎక్కడ చెప్తే అక్కడ పోవాలి. ఈ లోపల ప్రజలు కొట్టుకోవాలి, ప్రజలు తిట్టుకోవాలి, ప్రజలకు ప్రమాదాలకు గురవ్వాలి, ప్రజలు కాళ్ళు చేతులు ఇరిగిపోయినా కూడా పట్టించుకునే వ్యవస్థ ఉందన్నమాట. ఇలాగా అనేక సమస్యలు పోరాడాము. నేను మనం చెప్పినట్టు మనం మే పన్నెండో తారీఖు ఒక పది సమస్యలు కూడా డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి ఆధారాలతో సహా ప్రతి సమస్యను వివరించి రాసాం. సో పార్టీ ఎన్జిఓ ఏదున్నా కానీ అల్టిమేట్గా ప్రజలకు సేవ చేస్తున్నాము. దీనివల్ల అవమానాలు పొందుతున్నాము, కేసులు తప్పుడు కేసులు భరిస్తూ ఉన్నాము. బట్ అలాగే ముందుకు వెళ్తాం. ఏ చైతన్య ఏనా బీనా అనేది కాదు, చైతన్య ఉన్నాడా లేదా అన్నదే కావాలి.
ఇప్పుడు ఓట్ చోరీ అని ఏదో ఒక అప్పుడు కంప్లైంట్ లో ఒకటి ఇచ్చారు. అసలు దేనికోసం ఏం జరిగింది, దానికి సంబంధించిన మీ దగ్గర ఉన్న ఆధారాలు ఏంటి?
నేను మే పన్నెండో తారీఖున రెండు వేల ఇరవై ఐదు జిల్లా కలెక్టర్ గారికి ఒక పది సమస్యలు ఇచ్చానని చెప్పాను కదా. అందులో ఒకటి సమస్య ఏంటంటే స్వచ్ఛ సర్వేషన్ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఓటు, దాంట్లో స్వచ్ఛ సర్వేషన్ ఓటులో పాల్గొనాల్సిన బాధ్యత ప్రజలది. ప్రజలందరూ మీరు ఎప్పుడైతే స్వచ్ఛ సర్వేషన్ ఓపెన్ చేసి ఆ వెబ్సైట్ చేస్తే మీరు ఆ పాల్గొనాలి ఆ ఓటింగ్లో అంటే ఫస్ట్ మీ మొబైల్ నెంబర్ అడుగుతుంది. మీ మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ వేస్తేనే క్వశ్చన్స్ వస్తాయి. పది క్వశ్చన్స్ వస్తే బాగుంది, చాలా బాగలేదు, అధ్వానంగా ఉంది, బ్రహ్మాండంగా ఉన్నాయని ఇలా వస్తాయి. ఇవన్నీ మీరు వేసిన తర్వాత సబ్మిట్ కొట్టాలి. ఇది ఖచ్చితంగా ఓటు వేయాల్సిన హక్కు ఎవరికైతే ఉందంటే ప్రజలకే ఉంది, కానీ సచివాలయ సిబ్బందులకి కాదు. నేనేమి ఇచ్చాను ఆ రోజు కలెక్టర్ గారికి అంటే, ఏదైతే స్వచ్ఛ సర్వేషన్ ఓటింగ్ ఉందో ఆ ఓటింగ్ మనం మే పన్నెండో తారీఖు నేను ఇచ్చాను. సుమారు ఏప్రిల్ రెండో తారీఖు, ఏప్రిల్ ముప్పయో తారీఖు కేతన్ కరక్ గారు, నేను మీకు కావాలంటే స్క్రీన్ షాట్స్ కూడా పంపిస్తాను. కేతన్ కరక్ గారు ఎంహెచ్ఓ గారు, ఎంహెచ్ఓ rajahmundry మున్సిపల్ కార్పొరేషన్, వీళ్ళు ఒక మీటింగ్ పెట్టి ఒక్కొక్క సచివాలయ సిబ్బంది ఎంప్లాయీ ఎవరైతే ఉంటారో ఒక్కొక్కరు వంద ఓట్లు వేయించాలి అని చెప్పి ఒక టార్గెట్ ఇచ్చారు. అది మే రెండో తారీఖు జరిగితే మే ముప్పయో తారీఖు వచ్చే తలకి కూడా సుమారు ఎనభై ఆరు వేల ఓట్లు వచ్చాయి. As per Facebook page of Rajamahendravaram municipal corporation చెప్తున్నాను నేను ఈ లెక్కలో. ఎనభై ఆరు వేల ఓట్లే వచ్చాయి, మిగతాయి కూడా మీరు చెయ్యాలి, అందరు చేయించండి అన్నారు.
ఎందుకు ఓటు చోరీ అని నేను అంటున్నానంటే, ఇది రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో కూడా నేను ఇప్పుడున్న ఎంహెచ్ఓనే అప్పుడు కూడా ఉన్నారు rajahmundry మున్సిపల్ కార్పొరేషన్కి. ఆ ఎంహెచ్ఓ గారితో నేను ఒక మాట మాట్లాడాను రెండు వేల ఇరవై మూడులో చెప్తున్నా. ఏం జరుగుతుందంటే ప్రజలు వేయాల్సిన ఓట్లు స్థానిక సచివాలయంలో ఎంప్లాయీసే వేసేస్తున్నారు. ఎలా వేస్తున్నారని మీకు డౌట్ రావచ్చు. ఇప్పుడైతే ఓటీపీ వెళ్తుంది కదా నెంబరు, ఇక్కడ అమ్మఒడి, పెన్షనర్స్ వీళ్ళ ఫోన్ నెంబర్స్ అన్ని వీళ్ళ దగ్గర ఉంటాయి స్థానిక సచివాలయ సిబ్బంది. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఫస్ట్ ఆ నెంబర్కి వేసేస్తున్నారు, ఫోన్ చేస్తున్నారు లేడీస్కి స్థానిక సచివాలయాలు, ఏమంటే మీ నెంబర్కి ఒక ఓటీపీ వచ్చింది చెప్పండి అన్న. వీళ్ళేంటి సర్లే మన శానిటేషన్ సంబంధించిన వాళ్ళే, సెక్రటరీయే కదా, వెల్ఫేర్ సెక్రటరీయే కదా అడిగారని ఆ ఓటీపీ చెప్పేస్తా ఉన్నారు. పోనీలే ఏదో వాళ్ళ ఉద్యోగం కోసం చేస్తా ఉన్నారని. సో ఇప్పుడు ఏంటంటే సచివాలయ సిబ్బంది వాళ్ళ దగ్గర ఉన్న ఫోన్ నెంబర్లు వీళ్ళే ఓటీపీలు పంపించి వీళ్ళే తీసేసుకొని బ్రహ్మాండంగా ఉంది పరిస్థితి అని చెప్పి వీళ్ళే ఓటేసేసుకుంటున్నారు. ఇది ఓటు చోరీ. ఎందుకంటే ఎందుకు నేను ఇది బలంగా రాయగలిగానంటే, కరెక్ట్గా మనం మే పన్నెండో తారీఖు మనం ఇచ్చేక ముందే మనం ఏదైతే తడి చెత్త పొడి చెత్త తీసుకెళ్లే వెహికల్స్ లేదని కూడా మనం ఒక వీడియో చేసాము. ఆ తర్వాతే సుమారు మనం చేసిన తర్వాత ఒక యాభై అరవై వ్యాన్స్ ని మళ్ళీ తీసుకొచ్చింది, యాభై అరవై వ్యాన్స్ ని తీసుకొచ్చింది. కాబట్టి rajahmundry పరిస్థితి ఎలా ఉందనేది నాకు తెలుసు. ఎప్పుడైతే ప్రభుత్వం మారిన తర్వాత ఇంటింటికి వచ్చే ఎలక్ట్రికల్ వెహికల్స్ ని తీసేసి రాజమహేంద్రవరం అంత అధ్వానం అయిపోయి ఒక్కొక్క వీధి ఒక్కొక్క డంప్ యార్డ్గా తయారైపోయిన ఈ ప్రాంతానికి జనాలు ఏ విధంగా ఓట్లేస్తారండి? ఆ ఓట్లే తెలియదు కాబట్టే దాని మీద కూడా మనం ఒకటి కార్యక్రమం చేసి ఆ వీడియో కూడా మనం చేస్తే ఒక అరవై డెబ్బై వ్యాన్స్ మనం చేసిన తర్వాత మళ్ళీ తీసుకొచ్చారు. తీసుకొచ్చి సిటీలో తిప్పుతా ఉన్నారు. ఇప్పుడు ప్రాపర్ అయింది. ఈ లోపల ఏంటంటే జనాల్ని అవగాహన కల్పించి జనాలు వేయాల్సిన ఓట్లు ఎట్లయితే సచివాలయ సిబ్బంది జనాలకే ఓటీపీ పంపించేసి వాళ్ళ దగ్గర ఉన్న ఫోన్ నెంబర్స్తో వీళ్ళే ఓట్లు వేసేసుకున్నారు. కాబట్టి ఈ ఇదే ప్రక్రియ రెండు వేల ఇరవై మూడులో కూడా నేను జరిగితే నేను అప్పుడే ఎంహెచ్ఓని అడిగా, అప్పుడు లేదు ఇప్పుడు లేదు. అందుకని ఇప్పుడు ఏంటంటే నేను రైటింగ్లో ఇన్ రైటింగ్లో జిల్లా కలెక్టర్ గారికి మే పన్నెండో తారీఖు ఈ దీని మీద విచారణ జరిపించండి, ఇటువంటి వ్యవస్థలో ఉన్నందుకు నాకు సిగ్గుగా ఉంది అన్నాను. నేను మంత్రి నారాయణ గారికి కూడా ఫోన్ చేశాను ఈ విషయంతోనే చెప్దాము అని చెప్పేసి. ప్రజలు పాల్గొనాల్సిన ఓటింగ్ సిస్టంలో సచివాలయ సిబ్బంది ఎలా ఓటేస్తారు అంటే, సచివాలయ సిబ్బందిని అడిగితే మాకు పైన ప్రెషర్ ఉందండి, లేదా మేము ఓట్లు వేయించకపోతే లేదా మేము వేయకపోతే మాకేదో మెమోలు పంపిస్తున్నారండి, ఉద్యోగాలు చేయడం లేదు సరిగ్గా అని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. అంటే ఇది ఎంహెచ్ఓ గారి ప్రోద్బలంతోనో బలవంతంతోనో అండర్ the supervision of అప్పుడు కమిషనర్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన కేతన్ గార్గ్ గారు, వీళ్ళ దాంట్లోనే జరిగింది ఇది. జరిగితే ఇంకా సిగ్గుపడాల్సింది ఏంటంటే నేను మే పన్నెండో తారీఖుని ఇచ్చా, ఈ విధంగా విచారణ జరిపించండి, ఓట్లు ఇలా జరుగుతుంది, ఈ చిన్న విషయంలోనే ఇలా మోసం చేస్తే ఎలాగంటే జూలై పదిహేను పదహారు తారీఖుల్లో కేతన్ గార్గ్ గారు వెళ్ళిపోయారు. కలెక్టర్ గారు వెళ్ళి ఇన్ ఏపీకి సెకండ్ ర్యాంక్ వచ్చిందని చెప్పి ఒక అవార్డు తీసుకొచ్చారు ఢిల్లీలో. అది చూడగానే నాకు సంతోషించాలా rajahmundryకి వచ్చిందని, నా కంప్లైంట్ ఇలా అయిపోయిందని అవమానంగా ఫీల్ అయ్యి బాధపడాలా కూడా అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం అనమాట. ఇది ఓటు చోరీకి సంబంధించి ఖచ్చితంగా ఎంహెచ్ఓ ఎంహెచ్ఓ గారే బాధ్యురాలు. ఎందుకంటున్నానంటే ఇప్పుడు కేతన్ గార్గ్ గారు ఉన్నారు మొన్న ఇరవై ఐదులో, అప్పుడు దినేష్ కుమార్ గారు ఉన్నారు. సో కమిషనర్లు మన ఎంహెచ్ఓ వీళ్ళే ఉన్నారు. జన వస్తున్న ఇదేంటంటే ఖచ్చితంగా ఎంహెచ్ఓ గారు ప్రెషర్ చేస్తున్నారని. మరి నేను వేయాల్సిన ఓటు వాళ్ళు ఎలా వేస్తారండి? నాకు ఓటీపీ పంపించి మహిళలకి ఆ ఫింక్షన్ ఇస్తున్నాం కాబట్టి వీళ్ళు చేస్తున్నారనమాట. అందుకని ఓటు చోరీ అని చెప్పాను.
ఓకే సార్, ఇప్పుడు ఒక అంశాన్ని చక్కగా వివరించారు, చాలా సంతోషం. ఇప్పుడు నగరపాలక సంస్థకి కొత్తగా ఒక కమిషనర్, ఒక ఐఏఎస్ వచ్చారు. వారికి మీరు ఏదో పుస్తకం రెడీ చేసినట్టుగా తెలిసింది rajahmundry సమస్యల మీద. వారిని ఎప్పుడు కలవబోతున్నారు? అసలు ఈ పుస్తకం సారాంశం ఏంటి?
అంటే సరే, నేను సుమారు రెండు వేల పంతొమ్మిది నుంచి చూసుకుంటే అప్పట్లో సుమిత్ గాంధీ గారు ఉన్నారు. రాజమహేంద్రవరం పరిస్థితి మనం పట్టించుకోవడం మొదలుపెట్టినప్పటి నుంచి సుమిత్ గాంధీ గారు ఉన్నారు, తర్వాత అభిషిక్త్ కిషోర్ గారు, తర్వాత దినేష్ కుమార్ గారు, తర్వాత ఇప్పుడు వచ్చి కొత్తగా రాహుల్ గారు అని వింటున్నాం. వీరికి ముందు కూడా కొన్ని రోజులు ప్రశాంతి కిషోర్ గారు చేశారు, కలెక్టర్ గారు ప్రశాంతి గారు. వాళ్ళ తర్వాత చెరుకూరి కీర్తి గారు చేశారు. ఇప్పుడు ఈయన వస్తా ఉన్నారు అనమాట. అంటే సుమారు ఈయన నేను చూడబోతుంది ఫోర్త్ కమిషనర్. అంతకుముందు ఇద్దరు కలెక్టర్లలో చెరుకూరి కీర్తి గారిని ఇంకా కలవలేదు. ప్రశాంతి గారితో చాలా వర్క్ చేసాం కూడా చేసాం. ఆయనకు ఒక పుస్తకం ఏంటంటే ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ఇద్దామని చెప్పి. ఏంటంటే మనకి ఇక్కడ ప్ర rajahmundryలో ఉన్న ప్రధాన సమస్య ఏంటంటే డంపింగ్ యార్డ్ ఉంది. ఎందుకంటే అంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ప్రజలు కూడా ఆలోచించుకోవాల్సిన విషయం ఏంటంటే ఒక ఐదు సంవత్సరాల క్రితం పాపులేషన్ ఎంత ఉంది, పది సంవత్సరాల క్రితం పాపులేషన్ ఎంత ఉంది, డంపింగ్ యార్డ్ ఎక్కడుంది, టైప్ ఆఫ్ చెత్త ఏది జనరేట్ అవుతుంది, ఇవన్నీ చూసుకోవాలి. చూసుకొని దాని ప్రకారం ప్లాన్ చేసుకోవాలి. ఆయనకి ఇవ్వడం కేతన్ గార్గ్ గారు ఉన్నప్పుడు కూడా మనం ఒక నిరసన కార్యక్రమం చేసాం. చేస్తే మనల్ని రమ్మన్నారు మున్సిపల్ కార్పొరేషన్కి. డంప్ యార్డ్ గురించే మాట్లాడుతున్నాను నేను, లోతన్గిరి వార్డ్ నెంబర్ నలభై ఐదు సాలిడ్ వేస్ట్, అక్కడ ప్రజలు పడుతున్న ఇబ్బందులు ఇది ప్రధానంగా తీసుకొని అనేక సమస్యలు, అంటే రోడ్డు ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయి, డ్రైనేజీ ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయి. ఇది పెద్ద డ్రామా అంటాను నేను, మనసుకు బాధ కలిగించిన ఇది పెద్ద డ్రామా. ఎందుకంటే ఎంక్రోచ్మెంట్స్ పగలగొడుతున్నప్పుడే ఆల్రెడీ ఒక హాస్పిటల్ నేను చూశాను, రోడ్డు మీదకి సుమారు పది అడుగుల ఎంక్రోచ్మెంట్ కట్టాడు. అది కూడా ఎక్కడంటే మున్సిపల్ కార్పొరేషన్కి ఎదురు వీధిలోనే కట్టాడు. ఎక్కడో ఏదో మేము తీసేస్తున్నాం అని చెప్పి ఒక డ్రామా చేసి జనాల్ని చేయడం కాదు, కానీ అసలు మీ ఆఫీస్ ఎదురు వీధిలోనే కడితేనే మీకు ఎలా తెలియకుండా ఉంది ఒక ఎంక్రోచ్మెంట్. ఇలాగా తర్వాత ఫుడ్ అడల్ట్రేషన్కి సంబంధించి, సచివాలయ వ్యవస్థ పనితీరు గురించి, ఇలాగ అనేక సమస్యలు, అంటే ట్రాఫిక్ లైట్స్ సిగ్నల్స్కి సంబంధించి లేదా ఫ్రీ లెఫ్ట్కి సంబంధించి పోలీసులు కమిషనర్ గారు కలిపి చేయాల్సిన వర్కుల గురించి ఇది ఒకటి తయారు చేసాము. అది కమిషనర్ గారికి ఇస్తాము. ఇచ్చినప్పుడు మీడియాకు కూడా రిలీజ్ చేస్తాను నేను. అంటే ఈ కమిషనర్ గారికి ఇచ్చే ఈ రిప్రజెంటేషన్తో పాటు ప్రజలు తెలుసుకోవాల్సిన ఇంకొక విషయం కూడా ఉంది. మనకి రాజమహ ఇది నేను ఎందుకు ఈ డేటా తీయాల్సి వచ్చిందంటే, గతంలో కేతన్ గారు ఒక పంతొమ్మిది ఎకరాలు ఏదో కావాలన్నాడు డంప్ యార్డ్కి. మరి ఆ స్థలాలు మున్సిపల్ కార్పొరేషన్కు ఉన్నాయా లేవా అని నేను కొద్దిగా రీసెర్చ్ చేసినప్పుడు నాకు తెలిసింది ఏంటంటే, రాజమహేంద్రవరం మున్సిపల్ కార్పొరేషన్కి దాతలు ధార్మిక కార్యక్రమాలు చేయమని ఇచ్చిన స్థలాలు సుమారు తొంభై ఆరు తొంభై ఎనిమిది ఎకరాల దాకా ఉన్నాయి. కొన్ని కోట్లు కూడా ఉన్నాయి. ఇక్కడ ప్రజలు ఇక్కడ బాగా గమనించాల్సిన విషయం ఏంటంటే, మనకి ఇక్కడ చందా సత్రం అని ఇంకొక సత్రం అని కూడా దానికి దగ్గరలో ఉన్నాయి. దాతలు ఎవరైతే ఈ సుమారు ఈ తొంభై ఆరు నుంచి తొంభై ఎనిమిది ఎకరాలు ఇచ్చారో, ఈ దాతలంతా కూడా రాజమహేంద్రవరం ఒక దేవాలయాలకి వీటికి ప్రసిద్ధి గోదావరి కాబట్టి భక్తులు అక్కడి నుంచి వస్తారు, వాళ్ళు భోంచేస్తారని చెప్పి వాటి పోషణ నిమిత్తం ఈ సుమారు తొంభై ఎనిమిది ఎకరాలు ఇవ్వడం జరిగితే, ఈరోజు ఆ ఎకరాల్లో కొన్ని నా దగ్గర సర్వే నెంబర్తో పాటు ఉన్నాయి. ఎందుకంటే నేను ఆ స్థలం కోసం రీసెర్చ్ చేసినప్పుడు తీసుకున్నాను కాబట్టి. ఈ తొంభై ఎనిమిది ఎకరాల్లో కొన్ని రెంట్కి ఇచ్చారు, కొన్ని ఖాళీగా ఉన్నాయి. ఈ ఖాళీగా ఉన్న వాటిని ఇప్పుడు నాకున్న సమాచారం నిజమెంతో కూడా వెరిఫికేషన్, ఈ వీడియో చూసిన తర్వాత అధికారులు పిలిచి నీ క్లారిటీ ఇస్తాము అంటే I'm ready to come any time if they invite me. So నాకు అనిపిస్తుంది, నాకు తెలిసిన విషయం మార్కెట్లో ఉన్న విషయాలు ఏంటంటే, సుమారు కొన్ని ఎకరాల్ని లీజుకి ఎవరు రావడం లేదని ప్రభుత్వం వారు అమ్మేయడానికి సిద్ధపడ్డారు. ఒక కమిటీ కూడా ఒక మూడు నాలుగు నెలల క్రితమే కూడా దీని మీద చర్చించుకొని రోడ్డు వైపు ఉన్న స్థలాలు ఏవైతే ఉన్నాయో వాటినన్నిటి కూడా ఏయో కొన్ని లీజుకి ఇచ్చేసి వెనక వైపు ఉన్న స్థలాలన్నీ కూడా అమ్మేయాలి అని ఒక తీర్మానం చేసుకున్నట్టు తెలుస్తా ఉంది. అంటే దాతలు ఎవరైతే ధార్మిక కార్యక్రమాలకి అన్నప్రసాదానికి ఇచ్చింది అమ్మే హక్కు ఎవరు ఈ ప్రభుత్వాలకు ఇస్తున్నారు? నిర్ణయం తీసుకునే హక్కు ఐఏఎస్లకో తర్వాత గెలిచిన ప్రజాప్రతినిధులకో మున్సిపల్ కార్పొరేషన్కి ఎవరు ఇచ్చారు? నేను ఒకటే చెప్తున్నాను, దీంట్లో కానీ నిజం ఉంటే మాత్రం నేను ఖచ్చితంగా న్యాయ పోరాటం చేస్తాను. ఒకవేళ ఇదే నిజమైతే, లేదండి ఎవరు లీజుకి రావడం లేదండి, స్థలాలన్నీ విడిగా ఉన్నాయంటే ఎవరైతే దాతలు ఉన్నారో వాళ్ళ కుటుంబీకులను పిలవండి. ఈరోజు ఆ విరాళం ఇచ్చేసిన దాత కుటుంబీకులకు మీరు తిరిగి ఇచ్చేయండి, దయచేసి మీరు అమ్మద్దు. లేదు దీని మీద మేము క్లారిటీ ఇస్తాం, నా దగ్గర ఉన్న సమాచారం తప్పు సమాచారం అని మీరు అనుకున్నట్లయితే ఎవరైనా మున్సిపల్ కార్పొరేషన్ సిబ్బంది వాళ్ళు పిలిస్తే నేను వస్తాను. రెండోది కూడా మున్సిపల్ కమిషనర్ గారిని కలిసి ఈరోజు కోరుకోవడం ఏంటంటే, రెండు వేల ఇరవై ఏడులో పుష్కరాలు వస్తూ ఉన్నాయి కాబట్టి ప్రజల డబ్బులే కాబట్టి మీరు ఏదైనా చర్చ జరుగుతున్నప్పుడు నాలుగు రూముల్లో కాకుండా మిగతా పొలిటికల్ పార్టీస్ని పిలవండి, ఎన్జిఓస్ని పిలవండి, సీనియర్ సిటిజన్స్ని పిలవండి, యూత్ ఉన్నారు మంచి ప్లానింగ్ ఇస్తా ఉన్నారు వాళ్ళని పిలవండి. అందరినీ పిలిచి మీరు ఏం చేయాలనుకుంటున్నారు, ఎలా చేయాలనుకుంటున్నారు, సిటీ ప్లానింగ్ ఎట్లాగా, రోడ్లు ఎట్లాగా, డ్రైనేజీ ఎట్లాగా చెప్పండి. మీరు ఏదైతే ఆ కార్యక్రమం చెప్తారో ఇప్పుడు సుబ్రహ్మణ్యం మైదానంలో లైవ్ ఇవ్వండి. అది బయట కూర్చొనైనా మేము చూస్తాం. మేము అంత అంటరాని లాగా నాకు అనిపిస్తా ఉంది ఈరోజు ఒక వ్యక్తి అనేవాడు ఒక పబ్లిక్ ఆఫీస్కి వెళ్తే ఏంటో ఒక నేరస్తుని చూసినట్టు చూస్తున్నారు. కాబట్టి మేము రావడం మీకు ఇష్టం లేకపోతే సుబ్రహ్మణ్యం మైదానంలో అయినా లైవ్ వేయండి, బయట కూర్చొని అయినా వింటాం. నాలుగు రూముల్లో చూసుకో చేసుకొని అదేదో ఒక నాలుగు మాటలు ఫేస్బుక్ లో పెడితే మాకేం అర్థం కావడం వల్ల ఎందుకు ఈ మాట మాట్లాడాల్సి వస్తుందంటే ఇప్పటికే రాజమహేంద్రవరం సిటీ ప్లానింగ్ చాలా వరస్ట్గా ఉంది. ఇప్పుడు ఎవరైతే సిటీ ప్లానర్స్ ఇంజనీర్స్ ఉన్నారో వీళ్ళంతా రిటైర్డ్ అయ్యి హైదరాబాద్ అక్కడికి వెళ్ళిపోతా ఉన్నారు. ఇక్కడ జనాలు అల్లాడిపోతా ఉన్నారు. రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద నేను అడిగితే ముంపుకు గురయ్యే ప్రాంతాలు అయితే కొన్ని ఇచ్చారు రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ లో నాకు. కానీ మొన్న వర్షం పడినప్పుడు మునిగిపోయింది ఏంటంటే వేరే ఏరియా విఎల్పురం మునిగిపోయింది. ముంపుకు గురయ్యే ప్రాంతాల్లో విఎల్పురం లేదు అసలు. సో ఈ విధమైన అస్తవ్యస్తమైన drainage planning, city planning, encroachments ఇవన్నీ ఇప్పటికే ఈ అస్తవ్యస్తమైన సిటీ వ్యవస్థ ఉంది కాబట్టి ఇంకా ముందుకు కూడా ఏదో డబ్బులు వచ్చేస్తే ఒక పని చేస్తాను కాకుండా నిజంగా పారదర్శకత ఉన్నట్లయితే, ట్రాన్స్పరెన్సీ ఉన్నట్లయితే మీరు ఏ కార్యక్రమాలు చేస్తున్నారో అందరినీ పిలిచి చెప్పండి. మీరు ఎప్పుడైతే అఫీషియల్గా లేదు మేము అందరినీ పిలవము, మేము పది మందినే కూర్చున్నాం అంటే మేము సుబ్రహ్మణ్య స్వామి ఈ మైదానంలో లైవ్ ఇవ్వండి. ఇది నేను కోరుతాను. కొన్ని ఇవి కొన్ని ఈ రెండు మూడు విషయాలు, మిగతావే ఆయనకి ఒక రిప్రజెంటేషన్ ఇస్తాను.
Okay sir, thank you. చాలా చక్కటి సమాచారాన్ని అందించారు. మీరు ప్రజల కోసం ఏం చేసినా సరే vsb TV ఎప్పుడు కూడా మీకనే కాదు ఎవరికైనా సరే తోడుంటుంది. ముఖ్యంగా మీరు చాలా విషయాల మీద పోరాటం చేస్తున్నారు కనుక మీకు ప్రజల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.